Hallelujah, hallelujah.
ప్రార్థన చేయడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి నిజంగా అది మనకిచ్చిన ధన్యత. ఇట్టి ధన్యత మనం పోగొట్టుకోకుండా ప్రతిరోజు కూడా ఆయనకి నచ్చే విధముగా, ఆయన ఆనందపడే విధంగా మన జీవితాన్ని మలుచుకుందాము. ప్రతిరోజు ఆయనకి ప్రార్థన చేసుకుంటూ, ప్రతిరోజు ఆయన వాక్యాన్ని బ్రతుకులో చూపిస్తూ అనేక మందికి ఆ యొక్క వెలుగును ప్రచురించేవారిగా మన జీవితాలు ఉండాలి. అట్టి జీవితము మనందరికీ దేవుడు నిండుగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోనికి వెళ్దాం. ప్రియ దేవుని వల్ల అందరూ కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రని అనుగ్రహించి తండ్రి, మరొక ఉదయాన్నే నీ పాద సన్నిధికి మేము నీ సన్నిధిలోనికి రావడానికి మీరిచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. దేవా, నువ్వు మమ్మల్ని కాపాడుతున్నావయ్యా, రక్షిస్తున్నావు తండ్రి. మరి మేము మీకు ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేసుకుని తండ్రి, దేవా, నిన్ను ఆనందపెట్టే బిడ్డలుగా, నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా మేమందరం ఉండుటకు దయతో మీరే సహాయము దయచేయండి. అలాగే మరి ముఖ్యంగా విదేశాల్లో అలాగే స్వదేశంలో ఉన్న నీ బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారును తండ్రి, నీ యొక్క వాక్యమును తండ్రి నాయన వినడమే కాకుండా చెప్పడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతూ తండ్రి నిన్ను మహిమపరిచే బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ, దేవుని వాక్యము మనకు సెలవిచ్చేది ఏంటంటే, నిత్యము నీవు దేవుని యొక్క ఆలోచనలతో, దేవుని యొక్క గుణాలతో నువ్వు నీ బ్రతుకును కొనసాగించాలి. నీ బ్రతుకులో ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆనందపెట్టే విధంగానే నువ్వు క్రియలు జరిగించాలి. నువ్వు దేవుణ్ణి ఆనంద పెట్టాలి, దేవుణ్ణి సంతోష పెట్టాలి, దేవునికి నచ్చిన విధంగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రేమ దేవుని వల్ల ఈ భూమి మీద ఉన్న ప్రతి శ్రమను మనం ఎదిరించాలన్నా, ప్రతి ఇబ్బందిని మనం ఎదిరించాలన్నా, ఎదుర్కోవాలన్నా మనము ఆయన చిత్తానికి మన ప్రవర్తన అంతటి ఒప్పుకోవాలి. మనం జ్ఞానం కదా, నాకు ధనం ఉంది కదా, తెలివితేటలు ఉన్నాయి కదా, అందం ఉంది కదా, ఏదైనా నేను మాట్లాడగలను కదా, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలను, తెలుగులో మాట్లాడగలను, నాకు ఎలాంటి మాట్లాడేటప్పుడు నా నోట్లో ఎలాంటి పొరపాటు కూడా రాకుండా మాట్లాడగలిగే జ్ఞానం ఉంది కదా అని నువ్వు నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని నేనే గొప్పవాడిని అని ఒకవేళ వెళ్తున్నామేమో దయతో ఒక్కసారి అది ఆగి ఆలోచించండి. ఎందుకంటే నువ్వు మాట్లాడాలన్నా దేవుడే నీకు తోడై ఉండాలి, నువ్వు అడుగు తీసి అడుగు వేయాలన్నా దేవుడే తోడై ఉండాలి. కాబట్టి నేను జ్ఞానిని కదా అని అనుకోవద్దు. ఎందుకంటే నాకు జ్ఞానం ఇచ్చేది దేవుడు. నేను ఒకవేళ లోకపరంగా కొంత ధనం కలిగి ఉన్నానంటే ధనం ఇచ్చేది దేవుడు. నేను వాక్యాన్ని అనేక మందికి చెప్పగలుగుతున్నానంటే ఆ జ్ఞానం ఇచ్చి నా చేత చెప్పిస్తున్నది దేవుడు. కానీ మీరు ఏం చెయ్యండి, ఎంత గొప్పగా మీరు ఉండండి, ప్రతిదానికి కారణం మటుకు ఒక్కటే, అది ఏంటనంటే దేవుడు. ఇది ఎప్పుడైతే మన మైండ్లో ఫిక్స్ అయిపోయామో, ఎప్పుడైతే సమస్తము దేవుడే అని మనం ఒక స్థిరమైన బుద్ధి కలిగి మనసు కలిగి మనం ఉన్నామో, ఎక్కడ వేరే మాట కానీ నేను అనే ఒక ఆ భాష కానీ ఆ మాట కానీ మనలో వచ్చి రాదు, రాకూడదు కూడా. కాబట్టి ప్రేమ దేవుని వాళ్ళ మీ కుటుంబంలో రోజు రోజుకి ఆధ్యాత్మికంగా ముందుకు కొనసాగాలంటే ముందు మనం నేర్చుకోవాల్సిన మాటలు ఏంటంటే ఆయన సన్నిధిని వెతకడం, ఆయన సన్నిధిలో అనేకుల కొరకు ప్రార్థన చేయడం, ఆయన సన్నిధిలో మనల్ని ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేయడం, మన మీద నిందలు వేసే వారి కొరకు ప్రార్థన చేయడం, మనల్ని అనరాని మాటలు అంటున్న వారి కొరకు ప్రార్థన చేయడం, మనల్ని శత్రువులుగా భావిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయడం. ఇవన్నీ ఏ ఒక్కరైనా ఒప్పుకోగలరా?
ఏ ఒక్కరైనా ఇది చేయడానికి నేను రెడీ అని అనగలరా అని అంటే చాలా రేరుగా ఉంటారు, అంటే తక్కువగా ఉంటారు. కానీ అనేది ఏంటంటే, ఇలా ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేయాలి. ప్రతి క్రైస్తవుడు ఈ యొక్క అనుభవం కలిగి ఉండాలి. ప్రతి క్రైస్తవుడు అందరినీ ప్రేమించాలి. ప్రతి క్రైస్తవుడు జాలి కలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఎలాగంటే అంటే చాలా మందికి చాలా నొప్పిగా ఉంటుంది అనమాట. మాకు తెలుసులేము ఎలా ఉండాలో, తప్పేముంది, మీకు తెలిస్తే చేయండి. కానీ మీరు చేసే పని మీరు ఆనందపడే విధంగా కాదు, దేవుడు ఆనందపడే విధంగా ఉండాలి. మీరు సంతోషపడే విధంగా కాదు, దేవుడు సంతోషపడే పడే విధంగా ఉంటే మనము ఆనందపడగలం, సంతోషపడగలం. లోకానందాలు, లోక సంతోషాల కొరకు వెళ్ళిపోయి నేను ఇలాగే ఉంటాను అని ఒకవేళ అన్నావు అనుకో, అది శాశ్వతం కాదు ప్రేమ దేవుని వల్ల. శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సంతోషం మనకు కావాలి. దాని గురించే మనం ఆశపడాలి. అలాంటి సంతోషం మనకు కావాలి. ఆ ఆనందము, ఆ సంతోషము మనకి కావాలి అంటే ఎక్కడ దొరుకుతుంది అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, అటువంటి ఆనందము సంతోషము దేవునిలో ఉంటే దొరుకుతుంది. దేవుని మాట వింటే దొరుకుతుంది. ఒకసారి అడుగుతున్నాను, తర్వాత చూసే నా సహోదరి సహోదరులు విదేశాల్లో ఉన్నవారు, మీతో అంటే ఎవరైతే వింటున్నారో వారందరితో మాట్లాడుతున్నాను. నువ్వు మీరు బ్రతికే బ్రతుకు దేవుణ్ణి ఆనంద పెట్టే విధంగా ఉందా? దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా ఉందా? మన ఆనందాలు మన సంతోషాల కొరకే మనం బ్రతుకుతున్నామా? ఎందుకంటే ఈ భూమి మీద నువ్వు ఎంత చక్కగా, ఎంత అన్ని అనుకూలంగా నువ్వేది కావాలంటే నువ్వు తెచ్చుకోగలుగుతున్నావు, నువ్వేది అనుకుంటే తెచ్చుకోగలుగుతున్నావు. కారణం ఎవరు అంటే దేవుడు మనకిస్తున్న బలాన్ని బట్టి, దేవుడు మనకిస్తున్న శక్తిని బట్టి, దేవుడు మనకు చూపుతున్న ప్రేమను బట్టి. ఎందుకంటే నువ్వు కష్టపడడానికి వెళ్తున్నావు, పని చేసుకుంటున్నావు, ఏ పనైనా కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, లేదా ఏదైనా ఫైల్స్ వ్యాపారం కానివ్వండి, మనకి ఏదైనా కూలి పని కానివ్వండి, ఏదైనా కావచ్చు, అది నువ్వు చేయగలుగుతున్నావు అంటే దాని శక్తి దేవుడు ఇస్తున్నాడు.
శక్తి దేవుడిస్తున్నాడు, దేవుడే చక్కగా నడిపిస్తున్నాడు. అందరి బట్టే మనం ఏదైనా చేయగలుగుతున్నాం, ఏదైనా కొనుక్కోగలుగుతున్నాం, ఏదైనా తెచ్చుకుని తినగలుగుతున్నాం. అంటే దీనికి కారణం ఎవరయ్యారంటే దేవుడు. మరి ఆ దేవుణ్ణే విడిచిపెట్టి విడిచిపెట్టాము అని అనుకోవట్లేదు, కానీ నిజానికి చేసే పనులు బట్టి ఆయన విడిచిపెట్టే మనం పని చేస్తున్నాం. ఆయన నచ్చగా చేస్తున్నాం అని అంటే ఆయన విడిచిపెట్టినట్టే కదండి. ఇది బాగా ఆలోచించండి. ఆయనకి నచ్చనివి మనం చేస్తున్నామంటే ఆయన్ని విడిచిపెట్టినట్ట కాదా? ఇశ్రాయేలు గురించి అదే మాట్లాడతాడు దేవుడు యిర్మీయా గ్రంథంలో, నా ప్రజలు రెండు నేరములు చేసి ఉన్నారు అంటాడు యిర్మీయా గ్రంథము రెండో అధ్యాయం పదమూడవ వచనంలో. అని ఏమంటాడంటే, వారు జీవజలములైన నన్నే విడిచిపెట్టి లోకంలో తిరుగుతున్నారు. దైవత్వం లేని వాటిని వారు ఏం చేస్తున్నారంటే నమస్కరిస్తున్నారు. అంటే ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైన పనులు, దేవునికి నచ్చని పనులు. అంటే జీవజలముకు దూరం అయిపోవడం అంటే ఏంటంటే మంచితనానికి దూరం అయిపోవడము, యథార్థతకు యథార్థతకు దూరం అయిపోవడము, నీతికి దూరం అయిపోవడము, అవినీతికి ఇంకా పాపానికి దగ్గర అవ్వడం. జాగ్రత్తగా మనం ఆలోచించవలసిన విషయాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావా దూరంగా ఉన్నావా? ఇది ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు ఉదయం లేవగానే మనం చేయవలసిన ఆలోచన. దేవునికి దగ్గరగా ఉన్నామంటే వెంటనే మోకరిస్తావు, ఒక అరగంట అయినా ప్రార్థన చేస్తావు. మీకు ఆ విషయం అర్థం కావాలంటున్నా. ఒకవేళ మనకి ఎలా అర్థమవుతుందయ్యా దేవుడి దగ్గరగా ఉన్నాను, దేవుడు దూరంగా ఉన్నానంటే, దేవుడి దగ్గరగా ఉన్నామంటే లేచి అరగంట ప్రార్థన చేస్తాం, దేవుడు దూరంగా ఉన్నామంటే లేచి రెండు నిమిషాలు చేసేసి వెళ్ళిపోయి పని చూసుకుంటాం. ఇదే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటిగా మనం తెలుసుకోవాల్సింది. దేవునితో ఎంత మంచి బంధం కలిగి మనం ఉండాలి. దేవుని ఆనందం, దేవుని సంతోషం అంటే ఏంటి, ఇవన్నీ తెలియదే కదండి మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. నిజంగా మీరు అందరూ ఆలోచించండి, ఈరోజు ఇలా మనం ఉన్నామంటే మరొక రోజు మళ్ళీ మనం లేచి మన పనులు మనం చేసుకోగలుగుతున్నామంటే ఇందులో ఏమైనా నీ యొక్క ప్రోద్బలం ఉందంటారా? నైట్ మనం పడుకున్నప్పుడు మనకి ప్రశాంతంగా నిద్ర పడితే మనం ఇంకా ప్రాణం లేని వారికి సమానం. దేవుడు చక్కగా నిద్ర అనుగ్రహిస్తున్నాడు, మళ్ళీ చక్కగా టయానికి మనం లేపుతున్నాడు. ఏ ఏం ధన్యత అంటే మనది. నిజంగా అంత ధన్యత దేవుడు మనకి ఇస్తున్నందుకు మనం ఎంత ఆనందపడాలి, ఎంత సంతోషపడాలి. అందుకే ఒక చోట రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుతామండి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం ఏమని రాయబడిందంటే, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించుడి. తీవ్రత దేని యందు ఉండాలి మనకి? ఆత్మయందు. నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు అండి, నేను ఎలా ఉన్నాను? నేను లోకపరమైన ఆశలో ఉన్నానా? లోకమైన తలంపుల్లో ఉన్నానా? లేదా ఆత్మయందు తీవ్రత కలిగి ఉన్నానా అనే ఆలోచన రావాలండి ప్రతి ఒక్కరికి. నేనైతే అలాగే ఆలోచిస్తూ ఉంటాను. అంటే ఒకటి, మనకి ఎంత ఉంది వెనకాల, ఎంత సంపాదించాము అని కాదు, కానీ ఆత్మీయతలు ఎంతగా ఎదగలుగుతున్నాము, కష్టం వస్తే వెంటనే ప్రార్థన చేయగలుగుతున్నామా లేదా? ఎవరికైనా ఒక బాధ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు, అమ్మా మేము ప్రార్థన చేస్తాము, అన్నా నేను ప్రార్థన చేస్తాను, మీరేం భయపడకండి, మీరు ప్రార్థన చేసుకోండి అని ధైర్యం చెప్పగలిగే ఆ ధైర్యం మీకుందా అని అడుగుతున్నాను. ఆత్మలో తీవ్రత. ఈరోజు చాలా మంది ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూడండి, చాలా సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు. ఒక దైవజనుడు అడుగుతున్నాను, ఒక విశ్వాసం అయితే, ఒక దైవజనుడు అయితే, దైవజనుడు అయితే, లేదా నీ మందిరంలో మీరు గొప్పగా పనిచేసేవారైతే అడుగుతున్నాను, ఎవరైనా ప్రార్థన సహాయం కోరినప్పుడు వారి గురించి వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేయగలుగుతున్నారా? ఇంకా సరే, ఇవన్నీ ఆలోచించారండి. దేవుని దగ్గర ఉండమంటే ఏమనుకున్నారు? ఆత్మ విషయంలో తీవ్రత గలవారే ఉన్నారట. తీవ్రత. కాబట్టి ప్రేమ దేవుని వారి దేవునిలో ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలంటే మనకి ఆసక్తి చాలా అవసరం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారే సంతోషించుచు సంతోషించుచు నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు ఎలా ఉంటున్నారో ఆలోచించండి ఒకసారి. ఆ పట్టుదల మీకుందా? ఆసక్తి మీకుందా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. అంటే ఆసక్తి మీకు మీ కుటుంబానికి కలగ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీరు చాలా విషయాలలో దేవుణ్ణి మహిమపరిచే విధంగా, దేవుని ఘనపరిచే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తూ ఒక చిన్న ప్రార్థన అవసరం అండి. చిన్నది కాదు, పెద్దది. ఎందుకంటే మా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న సారుడు గారిని ఒక సిస్టర్ ఉంది. ఆమె అనేకుల కొరకు ప్రార్థన చేయిస్తుంది, చేస్తూ ఉంటుంది. ఆ గ్రూపును కూడా చక్కగా నడిపిస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క బావగారి కుమారుడు కిరణ్ అని ఒక యవ్వనస్తుడు. తనకు పెళ్ళై పద్దెనిమిది నెలలు అయింది. ఏడు నెలల పాప కూడా ఉంది. విషయం ఏంటంటే అతనికి ప్లేట్లెట్స్ పడిపోయిందని పడిపోయాయని ఎక్కించాలని పాలకొల్లు హాస్పిటల్లో జాయిన్ చేస్తే ప్లేట్లెట్స్ పడిపోయాయి. కారణం ఏంటంటే బోన్ క్యాన్సర్ ఉంది. ఇది చాలా బాధాకరమైన విషయం అంటే ఒకసారి అందరూ కూడా ఆ బిడ్డ నిమిత్తం ప్రార్థన చేయండి. వాళ్ళకి చిన్న స్థలం ఉంది, స్థలంలో పాక ఉందన్నమాట. పాకలో ఉంటారు వాళ్ళు. తన భార్య అయితే ప్రస్తుతానికి బాలింతర, ఏడేళ్ల బాబుతో పాపతో మొత్తం మీద బిడ్డ ఉంది. ఆ కిరణ్కి తల్లిదండ్రులు చనిపోయారు. డెబ్బై లక్షలు అవుతుంది ఆపరేషన్ అవడానికి. కానీ ప్రార్థన సహాయం కోరి ఉన్నారు. అలాగే వీలైతే చేయగలిగితే దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి సహాయం కూడా చేద్దాము. మొదటిగా కావాల్సింది ప్రార్థన సహాయం చేయండి. ఆ కుమారుడి పేరు కిరణ్. దేవుడు ఆరోగ్యం ఇచ్చేలా మొట్టమొదటిగా మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. ఆ బిడ్డ నిమిత్తము దేవుడు స్వస్థపరుస్తాడు. అలాగే ఎవరైనా ఒకవేళ సహాయం చేయాలనుకుంటే వారు కూడా ముందుకి రావచ్చు. సహాయం చేయగలిగితే దేవుడు ఆ కుమారుణ్ణి ఆయనకి నచ్చితే, ఆయనకి ఇష్టమైతే మనందరం ప్రార్థన ఆయన విని ఆ కుమారుని కూడా స్వస్థపరుస్తాడు. కాబట్టి ఎవరు మర్చిపోకండి, ఆ బిడ్డ నిమిత్తము పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. బోన్ క్యాన్సర్, అతని పేరు కిరణ్. రైట్, తల వంచని ప్రార్థన చేస్తాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు మీరు మమ్మల్ని కాపాడిన విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, మీ వాక్యాన్ని బట్టి సంతోషంగా ఉన్నామా? నీ వాక్యాన్ని బట్టి సంతోషంగా ఒకసారి ఆలోచించుకుని తండ్రి మా బ్రతుకులు స్థిరపరచుకోవడం సహాయం దయచేయండి. అలాగే నాయన కిరణ్ అనే సహోదరుడి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆ బిడ్డకు ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, మీరే స్వస్థపరచండి ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you all.